రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 27, 2025. Welcome to my channel Mukkana Ramesh channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ 22 కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు జరిగిన యాస్ ప్రకారం అయితే 710 రూపాయల దాకా అమ్మకాలు జరిగింది. ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాప్, ఒక మనీలో 680, ఒక మనీలో 7, ఒక మనీలో 710, ఆ విధంగా జరిగే ఆక్షన్. అలాగే అంగల్ టమాటా మార్కెట్లో ఈరోజు కొంచెం స్పీడ్గానే ఉంది. అన్ని చోట్ల స్పీడ్గా ఉంది. ఈరోజు కొద్దిగా పండగ ప్రభావం కాబట్టి టమాటా స్టాక్ అనేది తక్కువ రావచ్చు వల్ల. అలాగే అంగళ టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 1000 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక మనీలో 1000, ఒక మనీలో 950, ఒక మనీలో 980 అలాగా జరిగింది. యావరేజ్ రేటు గురించి మాట్లాడుకుంటే 300 రూపాయల నుంచి 400, 500, 600, 700, 800, 900 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 800 రూపాయల నుంచి 900, 950 దాకా. అలాగే ఈ వీడియో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.